హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటారు. చూడండి నాన్న, మౌనిక నా చెల్లెలు, తనకి జరగాల్సిన అచ్చట్లు ముచ్చట్లు నేనే జరిపించాలి. ఆ 2.5 లక్షల రూపాయలు నేనే తీసుకొస్తాను అని అంటారు బాలు. ఇంకాపుతావా? డబ్బులు తీసుకొస్తావు గాని నీ నోరు ఎక్కడ ఆగుతుంది? మౌనిక భర్త వాళ్ళ మామగారితో గొడవకు దిగుతావు, అది అత్తింట్లో సంతోషంగా ఉంది, నువ్వేమీ డబ్బులు ఇవ్వద్దు అని అంటుంది ప్రభావతి. అమ్మ సర్పావతి, నేను నీకివ్వటం లేదు, నా చెల్లి మౌనిక గురించి నేను ఖర్చు పెట్టాలనుకుంటున్నాను. మా నాన్న ముగ్గురు కొడుకుల్ని పెంచి కూతుర్ని ఇద్దరి కొడుకుల్ని చదివిస్తే వాళ్ళిద్దరూ తెల్ల మొఖాలు వేశారు. ఈ మనోజ్ గాడైతే మొన్నటిదాకా పార్కులో పల్లీలు తిన్నాడు. వీడు లేచిపోయినోడు ఎంత తెలివితేటలు, వాడు సొంతగా బిజినెస్ చేసుకుంటాడంట. మరి మౌనిక వాళ్ళకి చెల్లే కదా, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా తీయట్లేదు. నాన్న అడిగితే గాని వీళ్ళిద్దరూ నోర్లు తెరుస్తున్నారు అనగానే బాలు, నేను ఇస్తానని చెప్పాను కదా అని అంటుంది శృతి. ఆపు డప్పుడప్పమ్మా, ఇప్పుడు నువ్వు ఇస్తావు, రేపు మీ అమ్మ వచ్చి మా పరువు తీస్తుంది. అంత అవసరం మాకు లేదు, నా చెల్లి ఫంక్షన్ నేను చేయగలను. చూడండి నాన్న, మీరు నమ్మినా నమ్మకపోయినా మౌనికకి అచ్చట్లు ముచ్చట్లు నేనే జరిపిస్తాను, మీరేమీ కంగారు పడొద్దు. మీరు మంచి ముహూర్తం సెట్ చేయండి, ఆ ముహూర్తంలోపు నేను డబ్బులు ఇస్తాను అని అంటారు బాలు. బాలు, నువ్వైనా ఎక్కడి నుండి తెస్తావు అని అంటారు సత్యం. చూడండి నాన్న, ఇప్పుడు దాకా మీరు మా అందరి గురించి ఆలోచించారు, ఇప్పుడు నేను ఆలోచిస్తాను, ఏదో ఒకటి చేస్తాను. మనం అప్పు తీసుకున్నా తీర్చే కెపాసిటీ ఉండాలి, అలా అయితేనే అప్పు చేయాలి. తీర్చకుండా ఎగ్గొట్టాము అంటే ఇక అప్పు తీసుకుని ఇంట్లో వాళ్ళకి మనకి మనశ్శాంతి ఉండదు. అందుకే నేను ఖచ్చితంగా ఆ 2.5 లక్షల రూపాయలు మీకు తెచ్చిస్తాను. ఇక ఈ టాపిక్ ఎవ్వరూ ఎత్తకూడదు. ఓ సర్పంచ్ సర్పావతి, ఇకపై నా గురించి చెడుగా ఆలోచించకుండా మంచిగా ఆలోచించు. మౌనిక నా చెల్లెలు, తన అత్తవారింట్లో తను సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను. అంతేగాని తన భర్తతో తన మామతో గొడవపడి తనకి వాళ్ళు అన్యాయం చేసేటట్టు అస్సలు చేయను. రామీనా, వీళ్ళెప్పుడు మనల్ని అర్థం చేసుకుంటారో నాకే తెలియటం లేదు అని చెప్పి ఇక అక్కడి నుండి మీనాని తీసుకుని పైకి వెళ్ళిపోతారు బాలు. ఏ ప్రభా, తొందరగా రెడీ అవ్వు, పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టించి బావగారింటికి వెళ్దాము. ముందుగా వాళ్ళకి తెలియజేస్తే మౌనికని మన ఇంటికి పంపిస్తారు అని అంటారు సత్యం. సరే అని చెప్పి అంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి సత్యం ఇద్దరు గుడి లోపలికి వెళ్ళి ఇక పంతులు గారితో ముహూర్తం పెట్టించుకొని మౌనిక అత్తవారింటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా మీనా పూల బండిపైన అన్నీ పూలు పేరుస్తూ అమ్ముతూ ఉంటుంది. ఇంతలో బాలు వస్తారు. మీనా, నాకు 800 రూపాయలు ఇవ్వు అని అంటారు. ఎందుకు ఏంటి అని అడగను కానీ ఇంత సడన్గా వచ్చారేంటి అని అంటుంది. మీనా, నిన్ను చూడాలనిపించింది వచ్చేశాను, నాకు 800 అవసరం కాబట్టి అడుగుతున్నాను అనగానే సరే అని చెప్పి 800 రూపాయలు లెక్కపెట్టి ఇచ్చేలోపు మీనా బుగ్గ మీద ముద్దు పెడతారు ఇక బాలు. ఇదేంటండి ఇది రోడ్డు అనగానే అవును, నా భార్య నా ఇష్టం, వస్తా మీనా అని చెప్పి 800 రూపాయలు తీసుకొని వెళ్తారు బాలు. ఇది ఇలా ఉండగా మౌనిక అత్తవారింటికి వస్తారు ప్రభావతి, సత్యం. వాళ్ళిద్దరినీ చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతారు ఇక సంజయ్ వాళ్ళ నాన్నగారు. రండి రండి, మీరు పెళ్ళయ్యాక ఇదే మొదటిసారి కదా అని అంటారు. అవును బావగారు, పెళ్లిలో చాలా గొడవలు అయ్యాయి. ఇక ఆ గొడవల తర్వాత మీ ఇంటికి రావాలి అంటే మళ్ళీ గొడవల గురించి ఆలోచించాలని రాలేదు అని అంటుంది ఇక ప్రభావతి. ఇక ఇటువైపు సంజయ్ మౌనికకి సైగ చేస్తాడు. సరే అని చెప్పి అంటూ ఉంటుంది మౌనిక. అమ్మా నాన్న, మా ఇంటికి రావడానికి ఇన్ని రోజులు పట్టిందా అని అంటుంది. చూడమ్మా, అత్తవారిల్లు కోట్లకి పగళ్ళెత్తినప్పుడు నిన్ను చూసి బాగున్నావా బాగులేదని అడగడం సబబు కాదు అని అంటుంది ప్రభావతి. చూడు ప్రభా, అమ్మాయి సంతోషంగా ఉంది, అది చాలు. వీళ్ళు లేని వాళ్ళైనా కోటీశ్వర్లైనా మన అమ్మాయిని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారు, అది చాలు అని అంటారు సత్యం. సరే సరే, ఇంతకీ ఏ పని మీద వచ్చారు అని అంటారు సంజయ్ వాళ్ళ నాన్నగారు. అదే మా అమ్మాయికి 16 రోజుల పండుగ జరిపించాలనుకుంటున్నాము. అలాగే మా స్తోమతకి తగ్గ మేము అన్నీ చేసి మా ఇంట్లోనే వేడుకలా చేసుకుంటాము, మీరందరూ రావాలి అని అంటారు సత్యం. తప్పకుండా వస్తాము, ఎందుకంటే కూతురు పెళ్లి చేశాక మీరు ఇదే కదా రావడం. అయినా మీ అందరితో మాకు ప్రాబ్లం లేదు, మీ అబ్బాయి బాలుతోనే మాకు ప్రాబ్లం అని అంటారు. అవును, ఆ బాలు మీ ఇంట్లో ఉన్నంతకాలం మేమైతే అక్కడికి రాము అని అంటారు సంజయ్. అలా అనద్దు బాబు, ఏదో చిన్న చిన్న గొడవలుంటాయి, అవన్నీ గుర్తుపెట్టుకోలేం కదా. మా అమ్మాయికి 16 రోజుల పండుగ చేస్తున్నాము, ఇక మీరందరూ మా ఇంట్లో సంతోషంగా ఆ వేడుకకి వస్తే మా అమ్మాయికి జరగాల్సినవన్నీ జరిపేసి మీ ఇంటికి పంపిస్తాము అని అంటుంది. ఇదంతా బాగానే ఉంది, మేము ఆ ఇంటికి రాము. 16 రోజుల పండుగ తాళిని మార్చే కార్యక్రమం కాబట్టి ఈ ఇంట్లోనే మా ఇంట్లోనే ఘనంగా జరిపిస్తాము, మీరు రండి, ఆ బాలు తప్పితే అని అంటారు ఇక మౌనిక వాళ్ళ మామగారు. ఇక ప్రభావతి, సరిసరే అన్నయ్య గారు, మౌనిక 16 రోజుల పండక్కి మా బాలు ఉండళ్లే, మీరేమీ టెన్షన్ పడక్కర్లేదు అనగానే ప్రభా, బాలు లేకుండా ఎలాగా అని అంటారు. చూడండి బావగారు, నిజమే, మీ కొడుకు మీకు ఉండాలి అంటే మీ అమ్మాయిని మర్చిపోండి, మా ఇంటి కోడలు కాబట్టి అన్ని ఆనవాయితీలు అచ్చట్లు ముచ్చట్లు మేమే చేస్తాము అని అంటారు ఇక మౌనిక వాళ్ళ మామయ్య.
సత్యమూర్తి ఏం చెప్పాలో అర్థం కాదు. చూడండి, ఇదే అనువుగా తీసుకొని ఇంకెప్పుడు మన అమ్మాయిని మన ఇంటికి పంపించరు. ఆ బాలుగాడు ఒక 2 గంటలు బయట ఉంటే సరిపోతుంది కదా అనగానే, అవునే ప్రభా, నువ్వు చెప్పింది కరెక్టే. నీ కొడుకులు ఎవరూ ఇవ్వకపోయినా వాడు తన చెల్లెల కోసం ఇదిగో 2,50,000 ఇస్తానని మాటిచ్చాడు. తన డబ్బు తీసుకొని తననే అక్కడికి లేకుండా ఉండమండం ఎంతవరకు సబబు అని అంటారు సైలెంట్గా. నిజమే, మౌనిక అంటే వాడికి ఇష్టమే. ఈ విషయం తెలిస్తే వాడే సైడ్కి అయిపోతాడు. చూడండి, అమ్మాయి ఎంతైనా మనకు ముఖ్యం, తన బ్రతుకు ముఖ్యం, తన జీవితం ముఖ్యం. ఇప్పుడు గనక ఈ కార్యక్రమం జరగకపోతే మౌనిక బ్రతుకున్నంతకాలం ఈ ఇంట్లో అనరాని మాటలు అంటారు. నా మాట వినండి అని అంటుంది ప్రభావతి. ఇక సత్యం సైలెంట్గా ఉంటారు. ఆ బావగారు సైలెంట్గా ఉన్నారంటే మీ అబ్బాయి బాలుని ఆ ఫంక్షన్కి రానివ్వకుండా ఉంచుతారన్నమాట. సరే, ఎప్పుడు ఫంక్షను అనగానే ఆదివారం ఉదయం 10:36 మంచి గడియలో అమ్మాయికి ఇక తాలిబొట్టుని అలాగే మంగళసూత్రాలని పేరెంటాలందరితో మార్పిస్తే మంచిది అనగానే, అవన్నీ మాకు తెలుసు, మీ చెప్పింది మీరు గుర్తుపెట్టుకుంటే చాలు, గొడవలు పడుతూ మాకు ఉండడం నచ్చదు అని అంటారు. ఇక ప్రభావతి సత్యం మౌనిక అత్తవారింటి నుండి బయటికి వస్తూ, చూడండి, నా మీద పీకల్లోతు కోపం ఉంటుంది. ఆ బాలుగాడికి ఇప్పుడే విషయం చెప్పారంటే నన్ను ఖచ్చితంగా నానా మాటలు అంటారు. అయినా ఇప్పుడేం కొంపలు మునిగిపోయాయి, ఒక పూట బయట ఉంటాడు అంతే కదా అని అంటుంది ఇక ప్రభావతి. అవునే ప్రభావతి, నువ్వు కూడా ఒక పూట కూతురి ఫంక్షన్ చూడకుండా బయటుండొచ్చు కదా, ఆ బాధ నీకు తెలుస్తుంది. అయినా కూతురి కోసం కొడుకునే కాదంటున్నావు, కానీ బాలుకి ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. వాడికి మౌనిక అంటే ప్రాణం. వాడి డబ్బులతో వాడి చెల్లికి అన్ని అచ్చట్లు ముచ్చట్లు చెయ్యాలనుకున్నాడు. కానీ వాడే లేకుండా ఈ ఫంక్షన్ని చెయ్యాలని నిర్ణయించేశాము. వాడి గుండెల్లో బాధ పెట్టుకుని ఆ బాధని ఎవరికీ కనిపించనివ్వడు అని చెప్పి అంటారు ఇక సత్యం. ఇది ఇలా ఉండగా బాలు 2,50,000 పట్టుకొని ఇక ఇంటికి వస్తారు. నైటు 12 అవుతుంది. ఇక ప్రభావతి అలాగే ఇటువైపు సత్యం హాల్లో పడుకుని ఉంటారు. ఏంట్రా ఇంత లేట్ అయింది అని అంటారు సత్యం. నాన్న, ఈ డబ్బుల కోసమే ఇంత లేట్ అయింది, మీనాకు కూడా చెప్పలేదు అనగానే, ఈ డబ్బులు నీకెక్కడివి అని అడుగుతారు సత్యం. నాన్న, ముందు ఈ 2,50,000 తీసుకోండి, నేను చెప్తాను అనగానే, ఒరే దొంగతనం చేసావా ఏంటి అని అంటుంది ప్రభావతి. అమ్మా సర్పావతి, ఆ లక్షణాలన్నీ నీ పెద్ద కొడుకు మనోజివి, నాది కాదు. నేను కష్టపడితే గాని రూపాయి ఎవరిది తీసుకోను అని అంటారు. సరే సరే ఎక్కడవో చెప్పరా అనగానే ఇంతలో మీనా, శృతి, మనోజ్ అలాగే అందరూ వస్తారు. అందరూ వచ్చేసారా? వస్తారని నాకు తెలుసు, రండి రండి, అందరికీ ఒకేసారి నిజం చెప్తాను. నాన్న, ఈరోజు నేను కిరాయికి వెళ్ళాను కదా, కిరాయికి వెళ్తూ వెళ్తూ ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి జరుగుతుంది కదా, ఒక అతను కారుతో ఒక పెద్ద ఆయన్ని డాష్ ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ జనాలు మాత్రం చూస్తూ అయ్యో పాపం అంటూ ఉంటారు. కానీ ఎవ్వరూ అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళలేదు. నేనే హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించాను. ఇక అక్కడ డాక్టర్ 1000 రూపాయలు సరిపోకపోయినా ట్రీట్మెంట్ చేయము అంటున్నారు. అప్పటికప్పుడు మీనా బండి దగ్గరికి వచ్చి 1000 రూపాయలు కాదు 800 తీసుకుని వెళ్ళాను. ఇక ట్రీట్మెంట్ జరిగింది. తను స్పృహలోకి వచ్చాడు. ఇక అప్పుడు నన్ను చూసి, బాబు నిజంగా నేను కోటీశ్వరుణ్ణి, కానీ ఒక్కొక్కసారి దిక్కులేని చావు కూడా వస్తుందంటే ఏంటి అనుకుంటాము. ఇలాగే నువ్వు ఎవరో తెలీదు, నా ప్రాణాలు రక్షించావు అని అంటారు. చూడండి సార్, మనుషులకి మనుషులు సాయం చేసుకోకపోతే ఇక ఈ జన్మ ఎందుకు? సరే మీరు జాగ్రత్తగా మీ ఇంటికి వెళ్ళాలి, నేను కారులో డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇక తనని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశాను. ఇక ఆ పెద్ద ఆయన వాళ్ళ కొడుకు అలాగే వాళ్ళ కోడలు కూతుర్లు అందరితో చెప్తూ ఉంటారు, ఇంత మంచి డ్రైవర్ని ఎక్కడా చూడలేదు, కానీ ఒకటి మాత్రం నిజం, నా ప్రాణాలు కాపాడినందుకు నీకు ఇప్పటికిప్పుడే సంతోషంగా ఉండే ఒకటి చేస్తాను, నువ్వు కాదనకూడదు అని అన్నారు ఆ పెద్దాయన. ఏంటది అని అంటుంది మీనా. చెప్తాను మీనా, తను 3 లక్షల రూపాయలు తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. చూడు బాబు, నువ్వు ఒక కారు డ్రైవర్వి, ఖచ్చితంగా ఒక్కొక్కసారి అనుకోని విధంగా ఇండ్లల్లో సమస్యలు వస్తాయి. ఈ డబ్బులు నువ్వు తీసుకువెళ్ళి మీ ఇంట్లో ఏ సమస్య ఉందో అది తీర్చుకో అని అంటారు. వద్దొద్దు అని చెప్పి అంటాడు బాలు. చూడు బాబు, ఇది నువ్వు తీసుకోకపోతే నన్ను నువ్వు ఎప్పటికీ మర్చిపోతావు, నాకు ఇష్టం లేదు ఈ బ్రతుకు అని అంటారు. ఇక ఆ పెద్ద ఆయన మాటలకి ఆ 3 లక్షల రూపాయలు తీసుకొని అక్కడి నుండి బయలుదేరి ఇక వచ్చేశాడు ఈ బాలు. ఇది జరిగింది. ఈ సర్పావతికి ఎప్పుడూ తన పెద్ద కొడుకులాగా ఒళ్ళొంగకుండా ఉంటాననుకుంటాడు అనగానే, బాలు నిజం చెప్పాలి అంటే ఆ దేవుడు నీ రూపంలో ఈ ఇంట్లో పుట్టించాడు, కానీ ఈ డబ్బులు తీసుకోవాలంటే నాకు మనసు అంగీకరించటం లేదు అని అంటారు సత్యం. ఏ వాడేమైనా సంపాదించింది కాదు కదా, ఎవడో ఊరికిని ఇచ్చాడు, అది మనకు ఉపయోగపడుతుంది, తీసుకోండి అని అంటుంది ప్రభావతి. ఒరే బాలు, ఈ 50,000 మీనాకివ్వు అనగానే, అయ్యో నాన్న, ఈ సర్పావతికి, అదిగో ఆ పార్లరమ్మకి, ఆ శృతి వాళ్ళ డప్పు డప్పమ్మకి, మా మీనాకి, మనందరికీ కొత్త బట్టలు కావాలి కదా, ఎంతైనా మౌనిక వాళ్ళు ఉన్న వాళ్ళని ఈవిడి గారు డప్పేస్తుంది కదా, మనం కూడా రిచ్గా కనబడాలి, అందుకే అందరూ రేపు షాపింగ్కి వెళ్ళి కొత్త చీరలు కొనుక్కోండి అని అంటారు బాలు. ఇక అందరూ బాలు వైపు చూస్తూ ఉంటారు. ఏంటి మీ అన్నయ్య మనందరికీ ఉద్ధరిస్తున్నాడు అని అంటుంది శృతి. మా అన్నయ్య గురించి ఇప్పటికైనా అర్థం చేసుకో శృతి, తను ఎప్పుడూ ఇంటి కోసం కష్టపడుతూనే ఉంటాడు అనగానే, నిన్ను కూడా డబ్బులు ఇవ్వమంటే నువ్వు స్వార్థంగా ఆలోచించావు రవి, నేనిస్తానంటే వద్దంటున్నారు, మందేమీ తప్పు కాదు కదా అని అంటుంది శృతి లోపలే. ఇక మీనా, ఏవండి నిజంగా మంచివారికి దేవుడు తోడుంటారు అంటారు, మనకి తోడుంటాడు, సరే రేపు కొత్త చీరలు కొనుక్కుంటాం అని అంటుంది మీనా. మావయ్య మీరు అత్తయ్య మ్యాచింగ్ బట్టలు కట్టుకోవాలి, నేను మా ఆయన, రోహిణి నువ్వు మీ ఆయన, శృతి రవి ఇలా ఇద్దరిద్దరు మ్యాచింగ్ బట్టలు వేసుకొని ఫంక్షన్లో ఉండడం ఇప్పుడు చాలామందిని చూస్తున్నాము, అలాగే తయారవుదాం అని అంటుంది మీనా. ఇక సత్యం లోపల బాధపడుతూ ఉంటారు. మీ ఇద్దరిని ఆ దేవుడు ఎప్పుడు చల్లగా చూడాలి, కానీ మీకు ఎలా ఈ నిజం చెప్పాలో అర్థం కావటం లేదు. మౌనిక 16 రోజుల పండక్కి మీరు ఉండకూడదని కండిషన్ పెట్టి మరీ వచ్చేశాము అని అనుకుంటారు సత్యం. తెల్లగా తెల్లవారుతుంది. ఇక అందరూ పట్టుబట్టలతో రెడీగా ఉంటారు. మీనాకి పుస్తిరతాడు, మంగళసూత్రాలు, అలాగే నల్ల పూసలు, ఇటువైపు వాళ్ళ నలుగురికి బట్టలు అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి, ఏ మీనా ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అనగానే, అయ్యో నేను అన్నీ చేస్తున్నానత్తయ్యా, స్వీట్లన్నీ బయట ఆర్డర్ ఇచ్చారు కదా, అవన్నీ వస్తాయని చూస్తున్నాను అనగానే, అవన్నీ వస్తే రోహిణి చూస్తుందిలే, నువ్వు బాలు కొంచెం బయటికి వెళ్ళండి అని అంటుంది. ఎందుకత్తయ్యా అన్నీ తీసుకొచ్చేసాం కదా అని అంటారు. ఇంతలో రోహిణి, మనోజ్, శృతి, రవి మంచి బట్టలు వేసుకుని కిందికి వస్తారు. అత్తయ్య ఏమేం కావాలో చెప్పండి, అవి మేం తీసుకొస్తాము, మీనా ఇక్కడ అన్ని పనులు దగ్గరుండి చూసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అని అంటుంది రోహిణి. అవును మీనా అయితేనే బాగా చేస్తుంది, మీనా అత్తయ్యకి కావాల్సినవన్నీ తీసుకురా అని అంటుంది శృతి. ఇక ఇటువైపు బాలు వస్తారు. ఏంటి మీరందరూ చక్కగా నలగని బట్టలేసుకుని కూర్చోండి, నేను నా పెళ్ళం కష్టపడాలా? ఏ సర్పవతి, మేము దీనికి దానికి పనికొస్తాము, నువ్వు మెచ్చుకోవడానికి పనికిరాము అనగానే ఇంతలో సత్యం చూస్తారు. ఇక మీనా బాలుని దగ్గరికి రమ్మంటారు. చూడు బాలు, ఇప్పటిదాకా నా గుండెల్లో దాగిన నిజాన్ని చెప్పకుండా అగ్నిగోళంలా మండుతున్నా చెప్పలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, మౌనిక అత్తవారింటిలోకి వెళ్ళినప్పుడు నువ్వు ఇంట్లో ఉండకూడదు, మౌనికతో 16 రోజుల పండుగ జరిపించాలంటే బాలు ఆ ఫంక్షన్లో ఉండకూడదు, అలా అయితేనే మీ కూతురు నేను వస్తామని చెప్పి వాళ్ళ అత్తవారు మాట్లాడారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు మీనా, బాలు. ఇక రోహిణి, మనోజ్ ఇద్దరు లోపల నవ్వుకుంటారు. ఇక శృతి అలాగే రవి షాక్ అవుతారు. అదేంటి అంకుల్ అలా అంటారు? నిజం చెప్పాలంటే బాలునే ఈ కార్యక్రమానికి అన్నీ తానే నడిపించాడు. 2,50,000 తీసుకొచ్చి మౌనిక 16 రోజుల పండుగ జరిపించాలనుకున్నారు. మీరెలా వాళ్ళ మాటలకి తల ఒగ్గారు? తన చెల్లెలంటే తనకి ప్రేమ, అలాంటప్పుడు తను లేకపోతే ఎలా అని అంటుంది శృతి. చూడమ్మా శృతి, ఒకటి మాత్రం నిజం, ఈ ఇంట్లో నువ్వు, రవి, మనోజ్ అలాగే రోహిణి వీళ్ళందరినీ వాళ్ళు వద్దని చెప్పలేదు. ఎందుకంటే వీడే ప్రాబ్లం కాబట్టి వీడి నోటితో తన జీవితంలో గొడవలు జరుగుతాయని బాధపడి వాళ్ళు వీడుంటే ఫంక్షన్కే నా కూతుర్ని వెళ్ళొద్దన్నారు. నా కూతురికి అత్త వాళ్ళింటి నుండి పుట్టింటి నుండి అన్ని అచ్చట్లు ముచ్చట్లు జరగాలి. ఒరే బాలు, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు మీనా ఒక అరపూట బయట ఉండండి, కార్యక్రమం అయ్యాక రండి. నీకు మౌనిక అంటే ప్రేమ ఉంది కదా, మరి మౌనిక పుట్టింటికి రావాలి అంటే నువ్వు ఇంటి నుండి ఒకరోజు బయటికి వెళ్ళు అని అంటుంది ప్రభావతి. ఇక మీనా అంటుంది, అత్తయ్య మీరు నిజంగా మనిషిలాగే మాట్లాడుతున్నారా అని అంటుంది. అమ్మా మీనా అని అంటారు. అవును మావయ్య అవును, మౌనిక అంటే ఆయనకి ఎంత ప్రాణమో మీకు తెలుసు. కానీ వాళ్ళు అలాంటి కండిషన్స్ ఎందుకు పెడుతున్నారు, దేనికోసం పెడుతున్నారు? మన మౌనికని వాళ్ళు చక్కగా చూసుకుంటున్నారా లేదా అన్నది కావాలి. కానీ ఇలాంటి కండిషన్లు ఏంటి మామయ్య అని అంటుంది. మీనా, నా చెల్లి అత్తవారింట్లో సంతోషంగా ఉంటే నాకు అదే చాలు. ఈ ఇంటికి రావాలి అంటే నేను ఇంటి నుండి బయటికి ఒక పూట వెళ్ళాలి అనగానే మీరేనా మాట్లాడుతున్నది ఇలాగా అని అంటుంది మీనా. అవును మీనా, చెల్లి కోసం ఈ బాలు తల వంచుతున్నాడు. నాన్న, నేను డబ్బులిచ్చానని మీరు మొహమాట పడద్దు. చెల్లికి మౌనికకి చక్కగా 16 రోజుల పండుగ జరిపించండి. వాళ్ళని అన్ని విధాలుగా సత్కరించండి, చక్కగా చూసుకోండి. నేను వెళ్తున్నాను, ఇంకాసేపట్లో వాళ్ళు వస్తారు కదా. అమ్మ సర్పవతి, నీకే కాదు మౌనికంటే ప్రేమ, నాకు ప్రేమ ఉంది. ఆ ప్రేమని నేను చూపించే విధంగా చూపిస్తున్నాను చాలు. ఇదిగో నీ కొడుకు నీ కోడళ్ళు వాళ్ళకి చాలా మర్యాద మంచి చేస్తారు కాబట్టి వాళ్ళే ఉండాలి, నేను ఉండకూడదు. పదమీనా వెళ్దాము అనగానే బాలు అని అంటారు వాళ్ళ నాన్నగారు. నాన్న, కూతురు ఎప్పటికీ పుట్టింటికి రాకుండా ఉండాలి అంటే ఇదిగో నేను ఇక్కడ ఉండాలి. ఇప్పుడు నా వల్ల మౌనిక పుట్టింటికి దూరం కాకూడదు. ఇదంతా నేను పెట్టిన ఖర్చే అని మౌనిక అత్తవారింటికి అస్సలు తెలియజేయనివ్వద్దు, ఎందుకంటే వాళ్ళు ఈ ఫంక్షనే వద్దంటారు అని అంటారు. ఇక బాలు మాటలకి అందరూ లోపల బాధపడుతున్నా పోనీలే మౌనిక వస్తుంది కాబట్టి గొడవ లేకుండా ఉంటుంది అని అనుకుంటారు. ఏమండి మీరేనా మాట్లాడుతున్నది అని అంటుంది మీనా. మీనా, నా చెల్లి కోసం ఏదైనా చేస్తాను, పద. చాలా రోజులైంది నీ పుట్టింటికి వెళ్ళి. అక్కడికి వెళ్ళి మంచి నాటుకోడి కూర, గారెలు, పీతలు ఫ్రై, రొయ్యల ఇగురు, మటన్ బిర్యానీ చేయిద్దాము. మనం సంతోషంగా మా అత్తవారింట్లో గడిపేద్దాము. ఇక్కడున్న ఫంక్షన్ ఎంత చూడాలనిపించినా అక్కడ ప్రశాంతంగా మీ వాళ్ళతో గడిపేద్దాము, ఈ పూటే కదా అని అంటారు బాలు. ఇక మీనా బాలు ఇద్దరూ ఇక ఇంటి నుండి బయటికి వెళ్తూ వెనక్కి చూస్తూ ఉంటారు. సత్యమూర్తికి గుండె బరువెక్కుతుంది.
ప్రభావతి అనుకుంటుంది. అమ్మా వీళ్ళు వెళ్ళిపోయారు, నా కూతురు వస్తుంది అని చెప్పి అనుకుంటుంది. ఇలా వాళ్ళు వెళ్ళగానే అటువైపు మౌనిక, సంజయ్, ఇక తన మామ, అత్త అందరూ ఇక ఇటువైపు ప్రభావతి ఇంటికి చేరుకుంటారు. వాళ్ళకి ఆరతిస్తూ ఇక ఎంతో వైభవంగా లోపలికి తీసుకువెళ్తుంది ప్రభావతి. ఇక మౌనిక 16 రోజుల పండుగ కోసం ముత్తైదువులతో ఇక తాలిబొట్టులో అన్ని పగడాలు, ముత్యాలు, బంగారపు పూసలు ఇలా అన్నిటితో పసుపు తాడుని తీసి బంగారు తాలిబొట్టుని మెడలో వేస్తారు. నల్ల పూసలు ఇక మెడలో వేయిస్తారు. సంజయ్ మౌనిక 16 రోజుల పండుగ బాలు దూరంగా వెళ్తూ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఇక మౌనిక అలాగే బాధపడుతూ బాలు అన్నయ్యని ఇప్పటికైనా రమ్మనండి అని అంటుంది. ఏంటి వచ్చేదాకా ఇలా మాట్లాడుతున్నావు అని అంటారు సంజయ్. చూడండి, మా అన్న లేకుండా నేను పుట్టింటి నుండి అత్త ఇంటికి అడుగు పెట్టను. బాలు అన్నయ్య ఎక్కడ ఉన్నాడో అక్కడికి నేను వెళ్తాను అని చెప్పి ఇక మౌనిక పరుగు పరుగున మీనా ఇంటికి వస్తుంది. బాలు బాధపడుతూ ఉంటే మీనా ఓదారుస్తుంది. అన్నయ్య అని చెప్పి పరుగు పరుగున వచ్చి కౌగిలించుకుంటుంది. అన్నయ్య, మా అత్తింటి వారు కండిషన్ పెడితే అక్కడి వరకే, నా వరకు కాదు కదా, అందుకే వచ్చాను. మీనాని చూసి, వదినా, అన్నయ్య మీ ఇద్దరు లేకుండా 16 రోజుల పండుగ ఎలా జరుగుతుంది? ఇదిగో తాలిబొట్టు అంతా రెడీ చేశారు, ఇక పేరెంటాళ్ళందరూ కలిసి వెయ్యాలి. కానీ మా అత్తయ్య మా మామయ్యకి మీరు రావడం, నా భర్తకి నువ్వు ఉండడం ఇష్టం లేదు. నేను ఇక్కడి దాకా తెచ్చి నిన్ను మీనా వదిని తీసుకువెళ్తున్నాను, రండి అని అంటారు. వద్దు మౌనిక వద్దు అని అంటుంది మీనా. చూడండి వదిన, ఒకటి మాత్రం నిజం, మా అత్తింటి వారు వచ్చారు, అన్నీ జరిగిపోతాయి. కానీ మా అన్నయ్య దగ్గర ఉండగా నాకు అన్ని కార్యక్రమాలు అచ్చట్లు ముచ్చట్లు జరగాలని ఆశపడుతున్నాను. మీ ఇద్దరూ లేకుండా ఆ తంతు ఎలా పూర్తవుతుంది, రండి అని చెప్పి మౌనిక మీనాని అలాగే బాలుని ఇంటికి తీసుకువస్తుంది. ఇటు సంజయ్, ప్రభావతి అటు వాళ్ళ మామగారికి బగువగా మండుతుంది. వదినా, ఇదిగో ఈ తాలిబొట్టుకి అందరూ ఒక్కొక్క చెయ్యి వేసి ఒక్కొక్క పూస వేశారు. కానీ మా బాలు అన్నయ్య ఈ ఫంక్షన్ జరిపించడం కోసమే 2,50,000 ఎంత ఇచ్చాడో తెలీదు. అలా మా బాలు అన్నయ్య ఉంటేనే నా పెళ్లి జరిగింది. మా బాలు అన్నయ్య ఏదైనా చేస్తేనే ఆ పని ముందుకెళ్తుంది. మా బాలు అన్నయ్య లేకుండా ఈ ఇల్లే లేదు అని చెప్పి అంటుంది మౌనిక. మౌనిక మాటలకి ఒక్కసారిగా సంజయ్ షాక్ అవుతారు. ఇక బాలు మీనా సంతోషంగా మౌనికని చూస్తూ ఉంటారు. మౌనిక 16 రోజుల పండుగకి బాలు మీనా దగ్గరుండి అన్నీ చేసి ఇక పనిని పూర్తి చేస్తారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.